ఈ సమస్య మీలో ఉంటే చాలా మంది మీకు చెప్పరు కూడా. అదే నోటి దుర్వాసన. జై శ్రీరామ్, అందరికీ నమస్కారము. నేను ప్రదీప్ వానపల్లి. ముందుగా మా తల్లిదండ్రులకు, గురువులకు, పెద్దలకు పాదాలు పట్టి ప్రార్థిస్తున్నాను. ఈ నోటి దుర్వాసనతో ఉన్న వాళ్ళని చూసి వాళ్ళు ఎదుటి వాళ్ళు ఏం మాట్లాడలేకపోయినా తరువాత పక్కకు వెళ్ళి మాట్లాడుకుని తరువాత హేళనగా చూసేటువంటి పరిస్థితి కూడా చాలా మంది ఎదుర్కొనే ఉంటారు. ఏం చేసినా కూడా దీన్ని తగ్గించలేకపోతూ ఉంటే ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కాను పాటించి మంచి ప్రయోజనం అతి సులువుగా పొందవచ్చు ఇంట్లోనే. దానికోసం కేవలం మామిడి చెట్టు, అంటే సంస్కృతంలో రసాలవాలము అని కూడా అంటారు. ఈ మామిడి చెట్టు పుల్ల ఉంటుంది కదా, ఆ లేత పుల్లని తీసుకొని ఖచ్చితంగా మొదలుపెట్టిన రోజు నుంచి ఒక వారం రోజుల పాటు ఈ మామిడి చెట్టు పుల్లతో మీరు గనక పళ్ళు తోముతూ ఉంటే ఉదయం పూట పేస్ట్లు, బ్రష్లు అన్నీ పక్కన పడేసి ఒక వారం రోజుల్లోనే మీ నోటి దుర్వాసన తగ్గడాన్ని మీరు గమనిస్తారు. దీంతో పాటు మరొక చిన్న చిట్కా కూడా ఉంది, దాన్ని కూడా పాటించండి. అది ఏంటి అంటే 100 మిల్లీలీటర్ల నీటిలో ఒక పెద్ద చెంచా నిండా ఒక 10 నుంచి 15 గ్రాముల తేనెని కలపండి గోరువెచ్చని నీటిలో. కలిపిన తరువాత ఈ నీటిని నోట్లో వేసుకొని బాగా పుక్కిళ్ళించండి అని చెప్పి బాగా పుక్కిళ్ళించి ఆ నీటిని ఉమ్మివేయండి. ఇలా ఒక రోజులో ఉదయం ఒకసారి, మధ్యాహ్నం ఒకసారి, సాయంత్రం ఒకసారి చేస్తూ ఉండండి. ఒకవేళ మాకు సమయం లేదండి, మేము ఆఫీసులకి, స్కూల్స్కి, కాలేజ్ ఇలా బిజీగా ఉంటాము అనుకుంటే గనక ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి, నిద్రపోయే ముందు ఒకసారి కూడా చేస్తూ ఉండండి. వారం రోజుల పాటు ఇలా చేస్తూ ఉండగానే మీ నోటి దుర్వాసన క్రమంగా తగ్గడం మీకే తెలిసిపోతూ ఉంటుంది. అంతేకాకుండా ఒక 4-5 లవంగాలను దోరగా వేయించి జేబులో వేసుకొని ఒక్కొక్క లవంగాన్ని మెల్లిగా చప్పరిస్తూ మింగుతూ ఉండండి. నోటి దుర్వాసన అంతా పోయి తాజాగా ఉంటుంది మీ నోరు. ఎంతో సులువైన చిట్కా కదా. ఈ సమస్యతో బాధపడే మీ స్నేహితులకు తప్పకుండా షేర్ చేయండి. అంతేకాకుండా సులువుగా జీర్ణమయ్యే ఆహార పదార్థాలను తీసుకోండి. సమయపాలన ముఖ్యము. లోపల గనక మీకు మురిగిపోయి అరగకుండా ఉన్న తేనుపుల రూపంలో గాని, గ్యాస్ రూపంలో గాని బయటికి కూడా దుర్వాసన వచ్చే అవకాశాలు కూడా కొంతమందికి ఉంటాయి. ఇటువంటి సులువైన విలువైన వీడియోల కోసం ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్లలో డాక్టర్ ప్రదీప్ వానపల్లి పేజీలను ఫాలో అవుతూ ఉండండి. సర్వే జనా సుజనో భవంతు, సర్వే సుజనా సుఖినో భవంతు. ధన్యవాదాలు.